ఎట్టకేలకు ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులకైతే Chandrababu సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. అంటే స్థానికంగా ఉన్న గిరిజనులకే ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి అనేది ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్. దీనికి సంబంధించి జీవో నెంబర్ 3 పునరుద్ధరించాలి అనేది దానికి సంబంధించి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఏజెన్సీ ప్రాంతంలో స్థానిక గిరిజనులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 100% రిజర్వేషన్లు కల్పించేందుకు కట్టుబడి ఉన్నావు అంటూ క్లారిటీ ఇచ్చేశారు Chandrababu నాయుడు గారు. సుప్రీంకోర్టు ఆదేశాలు అలాగే మార్గదర్శకాలు పాటిస్తూనే 2020లో రద్దయిన జీవో నెంబర్ 3 పునరుద్ధరణకు ఉన్న అన్ని అవకాశాలపై అధ్యయనం చేయాలని ఇప్పటికే అధికారులు కూడా ఆదేశించారు. న్యాయ సమీక్షలో రద్దయిన జీవో నెంబర్ 3ను పునరుద్ధరించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో Chandrababu నాయుడు గారు సమీక్షించారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానిక గిరిజనులకు 100% రిజర్వేషన్ల కల్పనకు ఉన్న అవకాశాలు, చట్టపరంగా ఉన్న వివిధ అనుకూలతలు లేదంటే అడ్డంకులపై చర్చించారు. 1986లో వచ్చిన జీవో ప్రకారం ఏజెన్సీలో స్థానిక గిరిజనులకు ఉపాధ్యాయ పోస్టుల్లో 100% రిజర్వేషన్లు తెచ్చారు. దీనిపై న్యాయపరమైన చిక్కులు రావడంతో పెరిగిన మహిళా రిజర్వేషన్ శాతాన్ని కూడా పరిగణలో తీసుకొని 2000 సంవత్సరంలో జీవో నెంబర్ 3 అయితే ఇచ్చారు అప్పట్లో. సో ఇప్పుడు మళ్ళీ దాన్నే పునరుద్ధరించబోతున్నారు కంప్లీట్గా. అంటే ఇక నుంచి గిరిజన ప్రాంతాల్లో స్థానికేతరులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రాంతాలు వాళ్ళకే, ఇంకా బయట వాళ్ళకి అవకాశం ఉండదు ఇక నుంచి. అంటే టీచర్ పోస్టులు కానీ అక్కడ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఉన్న అవకాశాలన్నింటిలో స్థానికేతరులకే 100%, ఇంకా వేరే వాళ్ళకి ఛాన్స్ ఉండదు. 100% పూర్తిగా వాళ్ళనే నియమిస్తారు. ఇది నిజంగా గిరిజనులకి గుడ్ న్యూస్.